అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉదయం రెండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చింది. ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా దర్శి ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ గారిని నియమించారు. అలాగే కడప జిల్లా రైల్వే కోడూరు ఇన్ఛార్జిగా ముక్కా రూపానందరెడ్డి గారిని నియమించారు. సో దాంతో ఇది బాగా వైరల్ అవుతుంది. ఇంకా దర్శి నియోజకవర్గానికి వచ్చేసినట్టే, దర్శి నియోజకవర్గానికి టీడీపీ క్యాండిడేట్ దొరికేసినట్టే అనేటట్టు ఒక క్లారిటీకి వచ్చేస్తున్నారు టీడీపీ క్యాడర్ అందరూ కూడా. అయితే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. దర్శి నియోజకవర్గాన్ని జనసేనకి ఇచ్చారు. అక్కడ జనసేన పార్టీయే పోటీ చేస్తుంది. అది మాజీ మంత్రి గారు జనసేనలోకి వెళ్ళి పోటీ చేస్తారా లేదంటే ఇంకెవరు చేస్తారా, ఎవరు చేస్తారనే విషయం తర్వాత. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి ఇచ్చే నియోజకవర్గం అదే. యాక్చువల్లీ చీరాలు అనుకున్నారు, ఇవ్వట్ల, గిద్దలూరు అనుకున్నారు, ఇవ్వట్ల, ఇచ్చే ఛాన్సులు లేవు. సో దర్శి నియోజకవర్గమే దాదాపుగా ఫిక్స్ అయింది జనసేనకి ఇవ్వడం. సో మరి జనసేనకి ఇచ్చిన టీడీపీకి ఒక ఇన్ఛార్జ్ ఉండాలిగా, అందుకని ఈ గోరంట్ల రవికుమార్ గారిని ఇన్ఛార్జిగా నియమించారు. ఆయనే క్యాండిడేట్ అయితే అది టీడీపీకి కనుక ఇస్తే అప్పుడు రవికుమార్ గారికి, గోరంట్ల రవికుమార్ గారికి సీట్ ఇస్తారు. అది టీడీపీ పోటీ చేస్తే. కానీ ఛాన్స్ లేదు, ఇతను కొత్త, ఆ నియోజకవర్గానికి కొత్త, అంత పాజిటివ్ అయితే ఉండదు, చేజేతుల ఆ నియోజకవర్గాన్ని వదిలేసుకున్నట్టే. ఇక మరో నియోజకవర్గం రైల్వే కోడూరు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో కూడా యాక్చువల్లీ కొన్ని వివాదాలు ఉన్నాయి. అక్కడ 2-3 గ్రూపులు ఉన్నాయి. చెంగల్రాయుడు గారి గ్రూపు, విశ్వనాథ్ గారి గ్రూపు, ఇలా వేరు వేరు గ్రూపులు ఉన్నాయన్నమాట. సో ఈ గ్రూపుల్ని ఏకం చేసి రెండు గ్రూపులు కలిసి పనిచేసి మన నియోజకవర్గాన్ని గెలిపించుకుందాం అనే ఆలోచన ఎవరికీ లేదు అక్కడ. వాళ్ళ గ్రూప్ తరపున ఎవరైనా అభ్యర్థిని పెడితే వీళ్ళు ఓడిస్తారు, వీళ్ళ తరపున ఎవరినైనా అభ్యర్థిని పెడితే వాళ్ళు ఓడిస్తారు. వీళ్ళు రెండు గ్రూపులు కాదు, పార్టీనే ఒక అభ్యర్థిని నిలబెడితే వీళ్ళిద్దరూ ఏకమైపోయి అభ్యర్థిని ఓడిస్తారు, ఎందుకంటే వీళ్ళ పెత్తనం పోద్దని. సో అందుకే రైల్వే కోడూరు నియోజకవర్గం 83 నుంచి 99 వరకు టీడీపీ వరుసగా గెలిచినప్పటికీ 2004 నుంచి 2019 వరకు అందుకే వరుసగా ఓడిపోతుందన్నమాట, వాళ్ళే ఓడిస్తారు. సో ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జిని మార్చారు. ఇన్నాళ్ళు విశ్వనాథ్ గారు ఇన్ఛార్జిగా ఉండేవాళ్ళు, ఇప్పుడు వేరే ఇన్ఛార్జిని పెట్టారు, ఆయన రూపానందరెడ్డి గారు. సో ఆయన క్యాండిడేట్ కాదు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు వేరు, అభ్యర్థులు వేరు. ఈ రెండు నియోజకవర్గాలకు కూడా అభ్యర్థులు తర్వాత వస్తారు. మేబీ రైల్వే కోడూరు నియోజకవర్గం కూడా జనసేనకి ఇస్తారు అనే టాక్ ఒకటి వినిపిస్తోంది. పొత్తుల్లో భాగంగా జనసేన పార్టీకి కేటాయిస్తారనే టాక్ ఉంది. మేబీ నిజం కావచ్చు, కాకపోవచ్చు. సో అందుకని దర్శి కూడా ఇస్తారు కాబట్టి, ఇక్కడ ఇది కూడా ఇస్తారు కాబట్టి రెండు నియోజకవర్గాలకి టీడీపీ ఇన్ఛార్జీలను మాత్రమే నియమించారు. వీళ్ళు అభ్యర్థులు కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పొద్దున నుంచి విపరీతంగా అన్ని గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తున్నారు, ఇంకా వీళ్ళు అభ్యర్థులే అన్నట్టు. అక్కడ రిజర్వ్డ్ నియోజకవర్గం కదా అది, రైల్వే కోడూరు. అక్కడికి రూపానంద రెడ్డి గారు ఎలా అభ్యర్థి అవుతారు. సో దీని గురించి అంత చర్చ అనవసరం. రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు ఉన్నారు, కానీ ఇన్ఛార్జీలు అందరూ అభ్యర్థులు అవల. కొన్ని చోట్ల ఇన్ఛార్జీలు వేరు, అభ్యర్థులు వేరు. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇన్ఛార్జీలకు కూడా సీట్ కన్ఫర్మ్ చేస్తారనే నమ్మకం లేదు. చాలా చోట్ల ఇన్ఛార్జీలు అదే భయంతో ఉన్నారు. కాబట్టి ఈ రెండు మార్పులని అభ్యర్థులుగా పరిగణించాల్సిన పని లేదు. ఆల్రెడీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గానికి సంబంధించి చర్చలు జరిగిపోయాయి. అలాగే రైల్వే కోడూరుకు సంబంధించి చర్చలు జరిగాయి. రాయలసీమ ప్రాంతంలో రైల్వే కోడూరు, తిరుపతి ఈ రెండు సీట్లు జనసేన పార్టీ ఆశిస్తోంది. Tirupati MLA seat, railway Koduru MLA సీటుతో పాటు ఇంకోటి కూడా ఆశిస్తున్నారనమాట. సో మేబీ ఈ రెండు ఇచ్చే ఛాన్స్ దాదాపుగా ఉంది. Thank you.